అది తెలియాలి అంటే ఏ పురుషుడు గురువర్యుని శ్రీపాదము పట్టలేదో సేలువ నాతండి ఈ పుస్తకము చూసిన ఏ పట్టును నిలువకైగు ఇది నిజమయ్యా. ఓ జన్ ఓ నరులారా మీ మది తెలియరా, ఈ పరమ గోప్యము ఎవరెరుగరోరయ్యా, నా పలుకు మదిలోన నాటిన వారికే ఇది నిజమయ్యా అంటాడు. అంటే గురువు నోటంటా వచ్చినటువంటి విషయం ఏదైతే ఉందో, గురు వక్త్ర జనితమౌ శుద్ధులు వృక్కి వినుము, ఏ ప్రొద్దుది బహు బుద్ధి సుమ్మి పుట్టినందులకు గురు చరణము పట్టినందులకు. అంచేత ఈ విధంగా ఆచరణ ఉండాలి, పరిశోధించాలి అనేటువంటి మాటలు ఎవడా పరిశోధించకుండా ఇక్కడ కూర్చో ఎవడో కూర్చోడు. ఆచరణ లేకుండా ఎవడెక్కడికి వచ్చి కూర్చోడు. ఇరవై మైళ్ళు ముప్పై మైళ్ళ దూరం నుంచి ఆటోలు మామూలు కట్టించుకుంటూ వస్తున్నా ఇక్కడ ఈ పూజకు వచ్చారంటే ఆచరణ ఉండి వచ్చారా, ఆచరణ లేకుండా వచ్చారా? ఎంతసేపు మాట్లాడితే ఆచరణ ఉండాలా, అది ఉండాలి, ఇది ఉండాలి. ఆచరణ ఉంది కాబట్టి ఇక్కడ వచ్చాం, ఆచరణ లేకపోతే ఇక్కడ రావాల్సిన పనేం లేదు కదా. అంచేత ఆ ఆ పదాల్ని మనం గడి గడిగడికి ఉపయోగించి మనల్ని మనల్ని కించపరచుకోవద్దని చెప్పేసి నేను మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ.